వెంటనే అప్రమత్తమై గాలింపు చర్యలు చేపడితే ఏపీ శ్రీనివాసుల యొక్క వెహికల్కి వాళ్ళు ఎదురు ఎదురొచ్చారు. ఆయన ఆ ఆపే క్రమంలో బండికి కొట్టడం జరిగింది స్కార్పియోకి. మీ వెనకలే బండి కూడా పార్క్ అయి ఉంది. ఆ బండిలో వెంటనే వాళ్ళు ముగ్గురు దిగి పక్కన ఎండి ఎండిపోయిన కాలువ ఉంది, పక్క మేల చేలల్లో పడిపోయి ఆ ముగ్గులో పారిపోయారు. వెంటనే పోలీసు వారు ఆ విక్టిమైన తమా వెంకటేశ్వరను రక్షించడం అయింది. ఫస్ట్ ఎయిడ్ ఆయన చూస్తే ముఖం మీద అంతా వాసింది. ఆయనకు కరెక్ట్ సుమారు ఐదు గంటలకు చిత్రహింసలు పెట్టారు, కొట్టారు, ఈ రాడుతో కొట్టారు. ఆయనకు మొహానికి మంకీ క్యాప్లు వేసుకుని వాళ్ళు భయపడిస్తూ చేతులు కట్టేసి ఆయనకు వచ్చేసి తిప్పుతూ ఉండి అన్ని చేశారు. దీంట్లో ఆయన రెస్క్యూ చేశాము, ఫస్ట్ ఎయిడ్ చేసి ఇంటికి పంపించడం జరిగింది. ఈరోజు గాలింపు చర్యలు క్రమంలో వచ్చిన వాళ్ళ యొక్క పేర్లు బట్టి ఈరోజు ఇద్దరు బోయ కొండయ్య, ఈయన పూనకల్ గ్రామము, రెండోది గాళ్ళ నర్సింహులు మున్నా అని అని పేరు ఇద్దరు, ఈయన వచ్చి పెద్దపాడు గ్రామం అతన్ని ఇద్దరు అరెస్ట్ చేసి వరకు మన కొడుమూరు వరకు అవుట్స్కట్స్లో ఉన్న క్లాస్లో అరెస్ట్ చేసి రిమాండ్ జరుగుతుంది. దీంట్లో ఇంకొక కీలకమైన వ్యక్తి ఇంకా దొరకాల్సి ఉంది. ఆయన వస్తే మొత్తం దాంట్లోనే అతను ఏమైంది నేపథ్యం అంతా బయటపడుతుంది, ఎవరు ఉన్నారనేది బయటపడుతుంది. కీలక వ్యక్తి అయినా ఇంకా అతను దొరకాలి. దాని మీద చాలింపు కలుగు.